హాయ్ అండి, నమస్తే. Welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం కొమ్ములు. చాలా తక్కువ టైంలో స్వీట్ ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా స్వీట్ని ప్రిపేర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం కప్పు బియ్యం పిండి వేసుకోండి, సగం చెంచా సాల్ట్, అలాగే దీంట్లోకి వేడి చేసిన ఆయిల్ ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. వేడి చేసిన ఆయిల్ అండి. ఇలా వేయడం వల్ల మనకు బాగా పొంగినట్టుగా వచ్చేస్తాయి, కొమ్ములు అనేటివి పొంగినట్టుగా కరకరగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేయండి. ఉండలు అనేటివి ఏం ఉండకూడదు. మనం ఆయిల్ వేసాం కదా, ఉండలు కట్టకుండా ఇలా సాఫ్ట్గా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. పిండి మొత్తం మొత్తం కలిపేసి ఇలా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి అట్లా మురుకులు చేసేటప్పుడు పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టంలో ఇలా పెట్టేసి పిండి ముద్దని ఇందులో పెట్టేసేయండి. బిళ్ళ మాత్రం మురుకులో పెట్టేసేయండి. ఈ గొట్టంలో పట్టినట్టుగా పెట్టేసి మూతని క్లోజ్ చేసేసేయండి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్లోకి మనం మురుకులని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో రౌండ్గా కాకుండా ఇలా స్ట్రేట్గా వత్తేసేయండి. ఇలా వత్తిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్లో పట్టినన్ని ఇలా వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టేసి వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో అలా పెట్టకండి, హై ఫ్లేమ్లో పెట్టేసి వీటిని వేయించుకోండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకుందాం. మిగతా వాటన్నింటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లోకి బెల్లం ఒక టూ కప్స్ తీసుకోండి. మనం పిండిని టూ కప్స్ తీసుకున్నాం కదా, బెల్లం కూడా టూ కప్స్. మనం శనగపిండి ఎంతైతే తీసుకుంటామో బెల్లం అంతే తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం తడిసేటట్టు మాత్రమే వాటర్ని వేయండి, ఎక్కువ వేయకండి. పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది వాటర్ ఎక్కువ వేస్తే. ఇలా వేసేసి స్టార్టింగ్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఉడకడం స్టార్ట్ అయినాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ఇలాచి పొడి, వన్ స్పూన్ శొంఠి పొడి వేసేయండి. ఇలా వేసేసి మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి.
ఈ పాకం అనేది మనకు ముదురు తీగ పాకంలాగా రావాలండి. అలా అయితేనే మనకు బెల్లం కొమ్ములు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. పాకం అనేది ముదురుగా రావాలి, లేదా లేత పాకం కాదండి, ముదురు పాకం ఉండాలి. చూడండి, ఇలా గట్టిగా వచ్చేటట్టు చూడండి, కొంచెం స్టిక్కీగా ఉండేటట్టు చూసేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఇందులో వేసేసేయండి. ఈ కొమ్ములని ఇందులో వేసేయాలి. ఈ బెల్లం మొత్తం కలిసేటట్టుగా ఇలా కలిపేసేయండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఇలా కలుపుతూ ఉండండి. మొత్తం ఒక వన్ మినిట్ గ్యాప్ ఇచ్చుకుంటూ కలిపేసేయండి. ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత మనం ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. బెల్లంను మొత్తం అబ్జర్వ్ చేసుకొని తడి ఆరిపోయిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.